పథకాల గురించే కాదు మేడం, మేము రీసెంట్గా రై రైట్ టు ఓట్ అని ఒకటి చేసినాం ఎలక్షన్ ముందు.
హ్మ్. ఓకే. ఆహా!
ఏంటంటే స్ట్రీట్ ప్లే అది.
ఓకే. ఆ!
అంటే మల్ ప్రొసీనియం చేస్తే మేము ఇన్వైట్ చేసి మేము తెలిసిన వాళ్ళు మాత్రమే వస్తారు.
హుహు.
స్ట్రీట్ ప్లే అంటే ఏంటి, ఎక్కడ జనాలు ఉంటే అక్కడ పోయి చేయటం అంతే.
ఓకే.
సో మేము కోటి ఉమెన్స్ కాలేజీలో చేసినాం, జేఎన్ఎఫ్యూలో చేసినాం, ఆర్ట్స్ కాలేజీకి ఎదురుగా చేసినాం, దాని తర్వాత పబ్లిక్ గార్డెన్లో చేసినాం అసెంబ్లీకి ఎదురుగా.
హ్మ్. హ్మ్. హుహు.
దాని తర్వాత then ఇప్పుడు వాణి కాలేజీ వాణి కాలేజ్ అని ఉంటుంది, వాణి కాలేజీలో చేసినాం.
హ్మ్. ఓకే.
దాని తర్వాత రీసెంట్గా ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి ఉండే, వెస్లీ కాలేజ్ అని, వెస్లీ కాలేజీలో చేసి ఉండే.
హుహు. హుహు.
సో ఇట్లా ఎక్కడైతే జనాలు ఉంటారో, ఎక్కడైతే మనకు ఆడియన్ ఉంటారో, ఎక్కడైతే వాళ్ళకి అవసరమో అక్కడికి వెళ్ళి చేస్తున్నాం.
హుహు. ఓకే.
మొన్న రైట్ టు ఓట్ అని చేసినాం.
హ్మ్.
దాని తర్వాత the trap అని చేసినాం. ఏది present drugs and betting, then harassments, దాని నుంచి ఎలా గవర్నమెంట్ ఏమేమి నెంబర్లు ఇచ్చింది, ఆ నెంబర్లు ఎలా అప్రోచ్ అవ్వాలి, హనీ ట్రాప్ ఒకటి.
okay. హుహు. హ్మ్. yes. హుహు. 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 ఓకే.
మెయిన్ యంగ్ మేము కాలేజీలలో చేస్తున్నాం కాబట్టి ఈ drugs and betting and honey trap ఒకటి మెయిన్ ఎజెండా పెట్టుకొని చేసినాం.
హ్మ్.